సో నేను పొద్దున లేచి ఫస్ట్ అయితే కొన్ని వాటర్ అయితే బాటిల్లో నింపుకొని వాటర్ తాగుకుంటూ పని చేసుకుంటూ ఉంటాను. పొద్దున లేచి వాకిలైతే ఊడ్చుకుంటాను. మేము పల్లెటూరులో ఉంటాం కాబట్టి వాకిలి పెద్దగానే ఉంటుందండి. ఇంకా కూడా పెద్దగా ఉండేది. కానీ ఈ మధ్యలో నాకు కొంచెం బ్యాక్ పెయిన్ వచ్చింది. మధ్యలో అంటే ఏం కాదు, ఒక 6-7 ఇయర్స్ నుంచి బ్యాక్ పెయిన్ వచ్చింది కాబట్టి అప్పటి నుంచి వాకిలి కొంచెం చిన్నగా చేసుకున్నాను. లేకపోతే అక్కడ గోడ ఉంది చూడండి, గోడ వరకైతే పూర్తిగా ఉండేది. ఇటు సైడే కాదండి, ఇదేమో తూర్పు సైడు నేను చూపించేది. ఇటు ఉత్తరం సైడ్ కూడా మాకు దర్వాజా ఉంది, అటు సైడ్ కూడా వాకిలి ఉంది, అటు సైడ్ మాకు మెయిన్ రోడ్డు ఉంది. అటు సైడు ఇటు సైడు రెండు సైడ్లు అయితే వాకిలి ఊడ్చుకొని అలుకు జల్లుకొని ఇంట్లోకి కిచెన్లోకి అయితే వచ్చేసాను. ప్రతిరోజు నేను లేవంగా లేచినాక లేచిన నుంచెళ్ళి ఉదయం 10 గంటల వరకు నేను ఏమేమి పనులు చేసుకుంటానో ఈ వీడియోలో చెప్తాను. వాకిలి ఊడ్చి అలుకు చల్లుకొని ఇంట్లోకి అయితే వచ్చేసాను. వచ్చేసి కిచెన్లోకి అయితే వచ్చేసాను. కిచెన్లోకి వచ్చి స్టవ్ నీట్గా తుడుచుకున్నాను. ఒక్కొక్కసారి తుడుచుకోకపోతే పొద్దున లేచి తుడుచుకుంటాను, లేకపోతే నైటే స్టవ్ కొంచెం ఎక్కువ అది వంట చేస్తే స్టవ్ ఖరాబ్ అయితేనేమో రాత్రే కడిగి పెట్టుకుంటాను, లేకపోతే మామూలుగా ఉంటే తుడిచిపెట్టుకుంటాను. రాత్రి వీలు కాకపోతే పొద్దున లేచి తుడుచుకొని నైట్ తోముకున్న బోళ్ళు అయితే పొద్దున అయితే సర్దుకుంటానండి. ప్రతిరోజు అంతే. అప్పుడే అయితే సాయంత్రం తోముకున్న బోళ్ళు అప్పుడే అయితే సర్దుకోను. ఏమన్నా పండుగలు ఎటన్నా ఊరికి ఫంక్షన్స్కు ఏమన్నా ఉండేది ఉంటే నైటే ఈ పనులన్నీ చేసుకుంటాను. ఏం పనులు లేకపోతే మాత్రం పొద్దున లేచి బోళ్ళు అయితే చదురుకుంటాను. బోళ్ళు సదురుకొని వచ్చినాక పాలైతే తీసుకొచ్చుకుంటాము. మేము పాలైతే బయటనే కొనుకొచ్చుకుంటాము. బయట కొనుకొచ్చుకున్న పాలు కేంద్రం కాడ కొనుకొచ్చుకుంటాం. పాలు తీసుకొచ్చుకొని పాలు కాగబెట్టుకుంటాను. ఉప్పు డబ్బా అయితే అయిపోయింది. చిన్న డబ్బా పెద్ద డబ్బా రెండు డబ్బాలు అయితే అయిపోయింది. ఎప్పటి డబ్బా అప్పుడైతే తోమి పెట్టుకుంటాను. అన్నీ ఒకేసారి అయితే ఆడైతే స్టోర్ చేయను అన్నట్టు. అన్నీ ఒకటేసారి తోముకుందాంలే అన్నట్టయితే ఉంచుకోను. ఏ డబ్బా అయిపోయినా కూడా ఎప్పటిదప్పుడే నీట్గా తోముకుంటాను. అప్పుడు మళ్ళీ అందులో చిన్న డబ్బాలో పెద్ద డబ్బాలో ఉప్పు అయితే పోసుకున్నాను. బోల్ అయితే సర్దుకొని బోల్ స్టాండ్ అయితే బయట అయితే వేసేసాను. కొంచెం తలనొస్తుంది కాబట్టి పొద్దు పొద్దున్నే తలనొప్పి లేసింది కాబట్టి స్పెడ్స్ అయితే పెట్టుకొని పని చేసుకుంటున్నాను నేనైతే. నైటు కూడా బ్లౌజులు స్టిచ్చింగ్ చేశాను, నైట్ వరకు స్టిచ్చింగ్ చేశాను. పొద్దున లేసేసరికి తలనొప్పి లేసింది కాబట్టి స్టిచ్చింగ్ నైట్ బాగా 11 వరకు చేశాను. ఈ వీడియో అయితే నిన్న మొన్నడైతే కాదండి, మొన్న ఎప్పుడో షూట్ చేశాను. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అయితే టైం లేక ఇప్పుడైతే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. హడావిడిగా వంట చేసుకునేటప్పుడు అయితే బాక్సులు అయితే స్టీల్ బాక్సులు అయితే ఒకటి అటు ఒకటి ఇటు అయితే పెట్టుకుంటాను. కొంచెం హడావిడిగా ఉన్నప్పుడు పొద్దునైతే మైండ్ ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి ఇంట్లో ఇటు వంట పనులు చేసుకుంటూ ఇటు బాక్సులు అయినా ఏమన్నా సర్దేటి అయినా అవి ఇవైనా సర్దుకుంటాను.
ఇది మళ్ళీ ప్లస్ ఏంటంటే సండే రోజు వ్లాగ్. సండే అంటే నిమ్మలంగా పని చేసుకుంటాను. ఏ వారమైనా ఏమో కానీ సండే రోజు అయితే కొంచెం నిమ్మలంగా చేసుకుంటాను. ఎందుకంటే ఆ రోజు కొంచెం పూజ కూడా ఎక్కువ చేసుకోను. మిగతా రోజులలో పూజ ప్రతిరోజు చేసుకుంటాను. పిల్లలకు స్కూల్ కూడా ఉండదు కదా, ఇప్పుడు అంటే స్కూల్ లేదు కానీ అప్పుడు నేను ఈ వీడియో షూట్ చేసేటప్పుడు స్కూల్ ఉంది. నేను తోమి పెట్టుకున్న బాక్సులు అయితే అయిపోయినాయి అని చెప్పాను కదా. ఉప్పు డబ్బా కేజీ డబ్బా ఒక బాక్స్లో అయితే పోసుకుంటాను. బాక్స్ అయిపోగానే ఉప్పు అయిపోగానే ఆ డబ్బాని అయితే తోమి పెట్టుకుంటాను. ప్రతిసారి అంతే, ఏ డబ్బాలు అయిపోయినా అప్పటికప్పుడే తోమి పెట్టుకుంటాను. చిన్న డబ్బా కూడా అయిపోయింది. చిన్న డబ్బా పెద్ద డబ్బా రెండు తోమి పెట్టుకొని రెండిట్లలో కూడా ఉప్పు అయితే నింపుకున్నాను. చక్కెర డబ్బా అయిపోయినా చాపత్త డబ్బా అయిపోయినా ఏది అయిపోయినా కూడా అప్పటికప్పుడు తోమి పెట్టుకుంటానండి, ఎప్పుడెప్పుడు ఫ్రెష్గా ఉండేటట్టు. నేనైతే ఇలానే చేసుకుంటాను ఇంట్లో పనులైతే. అవి ఇవి నింపుకున్నాక మొన్న అయితే వంకాయ వరుగులు చేశాను కదా, అవి కూడా ఎండాయి. కొన్నేమో రామల్కాయల వరుగులు, టమాటా వరుగులు కూడా చేశాను. ఎప్పుడన్నా సమ్మర్లో అంటే ఇప్పుడే నేను ఇదైతే కొంచెం ఎప్పుడో షూట్ చేశాను చెప్పాను కదా వీడియో. ఎప్పుడన్నా కూరలు లేనప్పుడు స్పెషల్గా ఇవి కూడా వండుకోవచ్చు అని అయితే ఎండబెట్టుకున్నాను. అవైతే ఎండాయి. ఏమన్నా బోళ్ళు తోమేటి పొద్దునైతే బోళ్ళు తోముకుంటాను కదా, ఇలాంటి ఏమన్నా ఎండబెట్టుకునే అవి ఇవి ఉన్నా కూడా అన్నీ ఒకేసారి వేసుకొని అయితే బోళ్ళు అయితే తోముకుంటాను. వంకాయ వరుగులును రామల్కాయ వరుగులు ఎండినాయి ఒక బాక్స్లో అయితే వేసి డబ్బాలో వేసి మూత అయితే పెట్టుకున్నాను. ఇవి రెండు ప్లేట్లు కూడా ఖాళీ అయ్యాయి కదా, ఇవి బయట వేసుకున్నాను. బయట వేసుకొని బోళ్ళు కూడా తోముకుంటాను. కొంచెం సండే కాబట్టి కొంచెం నిమ్మలంగానే పని చేసుకుంటాను. టిఫిన్ అయితే ఏం చేయట్లేదు, వంటనే చేస్తాను. టిఫిన్ చేసే రోజు అయితే మళ్ళీ కొంచెం పని ఎక్కువనే ఉంటుంది. నిన్న సొరకాయ తీసుకొచ్చి వేరే వాళ్ళైతే ఇచ్చారు. నేనైతే నిన్న నైట్ అయితే అక్కడనే పెట్టేశాను. అది కూడా తీసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. కరివేపాకు ఉంటుంది చూడండి, కరివేపాకు ఎండబెట్టుకున్నాను. మండలు తీసుకొచ్చుకొని ఎండబెట్టుకొని ఆ మండలతోటే ఎండబెట్టుకోవాలి, కడిగి మండలతోటే ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకొని మొత్తం ఎండ వేసాక దాన్ని మళ్ళీ కొంచెం అట్లా రుబ్బుకొని ఒకరోజు బయట ఎండలో ఎండబెట్టుకొని దాన్ని కూరలో అయినా ఒక డబ్బాలో వేసి పెట్టుకుని, ఇప్పుడైతే కూరలో వేసుకోవచ్చు, ఇట్లా నలిపి వేసుకోవచ్చు కూరలో. మనము కరివేపాకు రైస్ కూడా చేసుకోవచ్చు, అన్నం పోపుకులో అయినా పెరుగు పచ్చడి చేసినప్పుడైనా ఎందులోనైనా వేసుకోవచ్చు. అవన్నీ చేసుకొని ఆకిలి ఊడ్చి అలుకు చల్లుకొని లేట్ అయింది కదా, ఆకిలి కూడా ఆరిపోయింది. వచ్చి ముగ్గేసుకున్నాను. ముగ్గు వేసుకొని మళ్ళీ వచ్చి ఇల్లు అయితే ఊడ్చుకుంటున్నాను. బోళ్ళు అయితే సర్దుకున్నాను కదా, తోమే బోళ్ళన్నీ బయటేసాను. పాలు కూడా కాగినాయి, స్టవ్ ఆఫ్ చేసుకున్నాను.
బయట టేబుల్ ఉంది. ఇది దీపావళి అప్పుడు అవసరం లేదని బయట వేసాం టేబుల్. ఒక్కటి ఏమన్నా బయట వేస్తే మా ఇంట్లో దాని మీద 12 వస్తువులు పెడతారు మా ఇంట్లో వాళ్ళు. ఫస్ట్ ఎదురుగా ఉంది కాబట్టి తీసుకొచ్చిన వస్తువులన్నీ దానిపైనే పెడతారు. దీన్ని అయితే ఫస్ట్ ఇక్కడ నుంచి వెళ్ళి కాల్ చేయాలి. అవన్నీ నీట్గా రోజు సర్దుకుంటూ ఊడ్చుకుంటూ సర్దుకుంటూ ఊడ్చుకుంటూ నా పని అయితే అవుతుంది. నైట్ అయితే మిషన్ కుట్టానని చెప్పాను కదా, ఎక్కడి డబ్బాలు దారాలు క్లాతులు అన్నీ కూడా అట్లనే వేసి పడుకున్నానండి. నైట్ అయితే సర్దలేదు. ఆ రోజు అయితే 11 గంటల వరకు అయితే మిషన్ కుట్టాను. 11 గంటలైంది మిషన్ కుట్టేసరికి. 11 గంటలకు అవన్నీ సర్దలేదు, ఎక్కడి అక్కడే పెట్టేసి అయితే పడుకున్నాను. అవన్నీ అయితే పొద్దున లేసి అయితే సర్దుకుంటున్నాను. బయట అయితే ఊడ్చుకున్నాను. మాకైతే ఇంటి ముందు రేకులు ఉంటుంది, రేకుల దానిలోనే కిచెన్ ఉంటుంది. ఆ కిచెన్లో పని అయిపోయింది, కిచెన్లో ఊడ్చుకున్నాను, బయట కూడా ఊడ్చుకున్నాను కదా. ఇప్పుడు ఇంట్లోకి అయితే వచ్చేసాను. ఇంట్లోకి వచ్చి ఇవన్నీ క్లాతులన్నిటిని దులుపుకొని పెట్టుకొని కొన్ని బ్లౌజ్ పీసులు కూడా కట్ చేద్దామని పెట్టుకున్నాను నైటు. కానీ నాకైతే ఆ బ్లౌజ్ కుట్టేసరికి 11 అయింది అండి రాత్రి. ఈ ఆ బ్లౌజులు అయితే ఆడనే పెట్టాను, కట్ చేయలేదు. అవన్నీ తీసి నీట్గా దులుపుకొని ఎక్కడి అక్కడి సర్దుకొని మిషన్ కిందికి వెళ్ళి ఏ క్లాతులు లేకుండా అన్నీ అయితే ఊడ్చుకున్నాను. ఇల్లు ఊడ్చేటప్పుడు ఇవన్నీ ఊడ్చుకున్నానండి. టైలర్స్ పైన అయితే ఇట్లా ఉంటుంది, అన్ని క్లాతులు ఉన్నాయి కదా. ఆ క్లాతులు అయితే నేను బయట పడేసి అది అంటే బయట అంటే డస్ట్బిన్లో పడేస్తాను, లేకపోతే మేము పొయ్యి అంటి పెట్టుకుంటాము, నీళ్ళు కాగబెట్టుకుంటాం కదా. ఫస్ట్ కొంచెం క్లాతులు వేస్తే తొందరగా అంటుకుంటుంది. పొయ్యి అంటి పెట్టుకోవడానికి అయితే క్లాతులు కూడా యూజ్ చేస్తాను. క్లాతులు అయితే ఉత్తగా అయితే పడేయను. మిషన్ కూడా తుడిచిపెట్టుకున్నాను పొద్దున్న. ఇప్పుడే మిషన్ కూడా తుడిచిపెట్టుకుంటే మిషన్ ఎక్కేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది కదా. ఎక్కేటప్పుడు అయితే మళ్ళీ ఆయిల్ వేసుకొని మిషన్ అయితే ఎక్కచ్చు. పొద్దున లేచి నుంచి ఇన్ని పనులు అయితే ఉంటాయి. రోజు పొద్దున నేను చేసుకునే పనులు ఇవేనండి. పొద్దున లేచి రోజు ఇన్ని పనులు చేసుకుంటాను. మీకు ఏ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అది మిషన్ తుడుచుకునే క్లాత్ మళ్ళీ అవసరం అవుతుంది కదా, అందుకే పడేయలేదండి, దాన్ని అయితే పక్కకు పెట్టుకున్నాను. మళ్ళీ మిషన్ తుడుచుకోవడానికి అవసరం వస్తుంది కదా, చెత్త చాటలోకి అయితే అన్నీ ఎత్తుకున్నాను. ఇల్లు కూడా ఊడ్చుకున్నాను. ఇల్లు ఊడ్చుకొని బయట పని అయితే కంప్లీట్ అయిపోయినట్టే. బోలు తోమాలి కదా, బోలు కూడా ఇల్లు ఊడ్చుకొని బోలు అయితే తోముకోవాలి. ప్రతిరోజు నేను ఇలానే చేస్తాను. ఆకిలి ఊడ్చి అలుకు చల్లుకొని వచ్చి కిచెన్లోకి వచ్చి కిచెన్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని బోలు సర్దుకొని వచ్చి ఇల్లు ఊడ్చుకొని బోలు తోముకొని మళ్ళీ బోలు అయితే ఇంట్లో పెట్టేసి మొహం కడుక్కొని ఇంట్లోకి అయితే వచ్చేసాను. వచ్చి టీ పెట్టుకున్నాను, కొంచెం టీ తాగుదామని నా మందమే పెట్టుకున్నాను టీ. బయట ఇక్కడ రోజు కూర్చునే టీ ప్లేస్ నాది ఇదే. మా ఇంటి ముందు దర్వాజా ముందు అయితే కూర్చొని టీ అయితే తాగుతాను. మనీ ప్లాంట్ చెట్టు ఉంది, నేను ఎంతో ఇష్టంగా పెట్టుకున్న మనీ ప్లాంట్ చెట్టు అండి. మా చెట్టుకు ఎదురుగానే, మా దర్వాజాకి ఎదురుగానే ప్రతిరోజు ఎండ అయితే వస్తుంది. ఎండలో కూర్చున్నట్టు ఉంటుంది, కొంచెం మైండ్ కూడా రిలీఫ్గా ఉంటుంది. చూసారా, మా ఇంటి ముందు అలా ఉంటుంది ప్లేసు.
టీ తాగేసాను. టీ తాగేసి మళ్ళీ కొంచెం తలలో నొప్పి అయితే తగ్గలేదు. స్పెట్స్ అయితే పెట్టుకొని ఈరోజు అయితే బొమ్మిడీల చారు చేస్తున్నాను. బొమ్మిడీలు అంటే తెలుసే కదా, సన్న పొడవు ఉంటాయి. బొమ్మిడీల చారు అయితే చేస్తున్నాను. బొమ్మిడీల చారు చేసి బట్టలు కూడా నానబెట్టేసానండి. బట్టలు కూడా నానబెట్టేసుకున్నాను. టీ తాగేసి బట్టలు నానబెట్టేసుకున్నాను. బట్టలు నానబెట్టి వచ్చి బియ్యం కడిగాను. బియ్యం కడిగి బొమ్మిడీలు అయితే చారు చేయడానికి వేయించుతున్నాను. ప్రతిసారి ఎప్పుడైనా సరే బొమ్మిడీలైనా వట్టి చేపలైనా రొయ్యలైనా కొంచెం వేయించాలి. వేయించి వేడి వాటర్లో ఉప్పేసి కడిగి కూర అయితే వండుతాను. ఎగ్స్ అయితే ఉడకబెడుతున్నాను. బొమ్మిడీలు చారు చేసినప్పుడు కంపల్సరీ ఎగ్స్ అయితే ఉడకబెట్టుకుంటాను. అందులో చారులో ఎగ్స్ ఉడకబెట్టిన ఎగ్స్ వేస్తే చారు మసిలేటప్పుడు మంచి టేస్ట్ ఉంటుంది. ఎగ్స్ కూడా మంచిగా తినాలనిపిస్తుంది. కొంచెం ఉప్పు వేసి ఎగ్స్ అయితే ఉడకబెట్టుకుంటాను. ఎప్పుడు కూడా ఉప్పు వేసి ఉడకబెట్టుకుంటాను. మీరు కూడా అలానే చేస్తారో కంపల్సరీ కామెంట్ చేయండి. బొమ్మిడీలు అయితే వేయించుకున్నాను కదా, ఇప్పుడు కర్రీ చేసుకో. చింతపండు అయితే నానేసుకున్నాను. ఉల్లిగడ్డలు కూడా కోసి పక్కకు పెట్టుకున్నాను. బట్టలు పిండుకున్నాను అని చెప్పాను కదా. బొమ్మిడీలు కూర అయితే చేసుకుంటూ బట్టలు అయితే పిండేసాను. బట్టలు పిండి కుదిర్చి గోడ మీద అయితే వేసాను. ఆరుతాయి కదా, ఆరినాకనైతే వెళ్ళి బట్టలు అయితే ఎండేసుకుంటాను. ఉల్లిగడ్డ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిగడ్డ కట్ చేసి చింతపండు కూడా నానబెట్టుకున్నాను. ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర ఆవాలు వేసి ఉల్లిగడ్డ వేసుకొని ఉల్లిగడ్డ కొంచెం ఫ్రై అయ్యాక తర్వాత పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బొమ్మిడీలు వేసుకొని కొంచెం నూనెలో బొమ్మిడీలను కూడా వేపుకున్నాక తర్వాత చింతపులుసు అయితే పోసుకుంటాను. చింతపులుసు మొత్తం పోసుకొని మసిలేటప్పుడు ఎగ్స్ అయితే అందులో వేస్తాను. అయితే ఎగ్స్ అయితే అందులో చిన్నగా అయింది గిన్నె, అందులో ఉడకట్లేదు. మళ్ళీ వేరొక గిన్నెలో అయితే అదే వాటర్ వేసి మళ్ళీ కొంచెం చల్లటి నీళ్ళు పోసి మళ్ళీ కొంచెం ఉప్పు వేసి మళ్ళీ ఉడికించుకున్నాను. పెద్ద గిన్నెలో అయితే తొందరగా ఉడుకుతుంది, కూర కూడా అవుతుంది కదా. నాకు ఈ చారు మసిలే వరకు అయితే కోడిగుడ్లు కూడా ఉడకాలి, అందుకని నేను వేరే గిన్నెలో అయితే వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కంపల్సరీ వేసుకోవాలి. నీచు కూరలు అయితే కంపల్సరీ, వట్టి చేపలైనా పచ్చి చేపలైనా చికెను మటను ఏవైనా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటాను. వేసుకున్నాక కరివేపాకు ఇప్పుడు చూపించాను చూడండి, అదైతే నలుపుకొని వేసుకుంటున్నాను. మీకు క్లారిటీగా రావడానికి నేను కరివేపాకు ఎందుకు ఎండబెట్టుకున్నాను అనేది తెలవడానికి ఇట్లా నలిపి వేసుకుంటే మన పిల్లలైనా తినని వాళ్ళు ఎవరైనా కూడా తింటారు. కరివేపాకు వేసుకున్నాక చింతపండు అయితే అందులో రసం తీసి అందులో పోసుకున్నాను. తర్వాత బట్టలు పిండుకున్నాను అని చెప్పాను కదా, బట్టలు అయితే నీళ్ళు ఆరినాయి, గోడ మీద అయితే వేసుకుంటాను. బట్టలు పిండి గోడ మీద వేసుకుంటే నీళ్ళు ఆరినాక ఎండేస్తాను మొత్తం. ఇట్లా కొన్ని అయితే బ్లౌజులు కొంచెం ఎలిసిపోయేటివి అయితే ఇక్కడ ఎండేస్తాను, మిగతా అన్నీ బయట అయితే ఎండేసి వచ్చాను. ఎగ్స్ అయితే ఉడికేసాయి. అంతలోపు రైస్ కూడా పెట్టేశాను పక్కకు. ఉడికేసిన ఎగ్స్ని అయితే చారులో అయితే వేసుకుంటాను. వాటికి కొంచెం హోల్స్ అయితే హోల్స్ చేసి, అంటే రంధ్రాలు చేసి చారులో వేస్తే చారు టేస్ట్ అంతా ఎగ్స్కి అయితే పడుతుంది. నేను ఎప్పుడు కూర వండినా కూడా కంపల్సరీ బొమ్మిడిల కూర అంటే ఎగ్స్ అయితే ఉడకబెట్టుకుంటానండి. ఇదే అండి నా పని. పొద్దున లేచి నుంచి ఉదయం 10 గంటల వరకు నేను చేసుకునే పనులు ఇలా ఉంటాయి. ఇవన్నీ అయిపోయాక మళ్ళీ మిషన్ వర్క్ అయితే స్టార్ట్ చేస్తాను. మీకు.